కానీ మన రాష్ట్రాల్లో కానీ అసలు ఎవరు రాజకీయ నాయకుడు అంటే ఆదర్శంగా ఉండేవాడు, లేకుంటే ముఖ్యమంత్రి ఈయనే కరెక్ట్, లేకుంటే సీఎం ఈయనే కరెక్ట్, పిఎం ఈయనే కరెక్ట్ అని ఎవరినైనా అనుకున్నారా మీరు ఎప్పుడైనా మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
జిమ్మీ కార్టర్ అని మొన్నే చనిపోయారు. మంచి అమెరికన్ ప్రెసిడెంట్. సక్సెస్ ఎంత అయ్యారు అన్నది కాదు, క్లీన్ ప్రెసిడెంట్. ఇప్పుడు బిల్ క్లింటన్ చూడండి, జార్జ్ బుష్ చూడండి, ఒబామా చూడండి, ట్రంప్ చూడండి, లాస్ట్ 4 5 టోటల్ నేను వాళ్ళందరికీ అడ్వైజ్ ఇచ్చాను.
అవును అవును.
అందరూ వార్ మాంగర్స్, అందరూ సెల్ఫిష్, అందరూ కరప్టే. That is why India is the best country, but in the wrong hands of the political corruption. నేను ప్రతి there is no one, no one, no one clean.
ఇండియాలో ఎవరు లేరా మంచి politician? Telugu రాష్ట్రాల్లో కూడా no one.
ఉంటే నేనే వెళ్ళి వాళ్ళతో కలిసిపోదును. మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో ఉన్నారు, కొంచెం మంచి ఆవిడ, కానీ ప్రైమ్ మినిస్టర్ కానివ్వరు.
యోగి అంటే ఎందుకు కోపం మీకు? యోగి ప్రధాని అస్సలు కావద్దంటారు పదే పదే.
అయ్యో బాబోయ్, మోదీ కంటే 100 times worst.
కానివరా?
అసలు ఒక్క ముస్లిం బ్రతుకుండడు, ఒక క్రిస్టియన్ బ్రతుకుండడు. బుల్డోజర్ పెట్టి అన్ని మసీదులు కూల్చేస్తాడు, అన్ని చర్చిలు కూల్చేస్తాడు. ఇప్పటికే సర్వనాశనం చేశాడు యూపీని.
ఫైనల్ కంక్లూడ్ చేద్దాం మనం. దేశానికి కాబోయే ప్రధాని పాలా?
చూడండి, అది దేవుడు ప్రజలు నిర్ణయించాలి. బైడెన్ 40 సంవత్సరాలు ఫైట్ ఇచ్చాడు.